ఏం వండుతున్నావు?
బగారా రైస్ వండుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇవాళ బగారా రైస్ వండుతున్నా. మన పల్లెటూరు వాళ్ళు ఎట్లా వండుకుంటారో అయితే ఈ వీడియోలో అయితే చూ చూడండి. ఓ ఒక అన్న అయితే బగారా రైస్ ఎట్లా వండుతావో ఫుల్ వీడియో అయితే పెట్టమని చెప్పిండు. ఆ అన్న కోసం అయితే స్పెషల్గా ఈ వీడియో అయితే పెడుతున్నా. వర్షం వచ్చింది కదా, పోయి మొత్తం తడిచిపోయింది, కట్టెలు కూడా తడిచినాయి, అది గాలి
ఆ, కట్టెలు పోయి బాగా తడిసింది, బాగా కష్టపడుతున్నావులే.
ఫుల్ తడిచిపోయింది. అయినా కష్టపడి అయితే అన్న కోసం అయితే బగారా రైస్ వండేది అయితే ఫుల్ వీడియో అయితే పెడుతున్నా. మీరు అందరు తప్పకుండా చూసి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ, పొగ వస్తుంది అందుకనే క- కళ్ళు మూతున్నావు. ఆ, Okay okay.
పొగొస్తుంది అందుకనే కళ్ళు మూస్తున్నా. నేనైతే ఆయిల్ కొంచెమే పోసిన, మరీ ఎక్కువ ఆయిల్ పోస్తే ఏమో మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది, అది కడుపులో అరగదు.
ఉమ్.
అందుకని నేను కొంచెమే ఆయిల్ తీసుకున్నా, ఒక గంటెడు.
నెక్స్ట్ ఏంటిది అది? ఏమేమి ఐటమ్ చెప్పరాదు.
ఇగో ఇవైతే బగారా సామాన్లు ఫ్రెండ్స్.
ఉమ్, బగారా సామాన్లు పుదీనా.
నేనైతే పుదీనా వేసి అయితే బగారా రైస్ వండుతున్నా. ఇగో ఇవి బగారా రైస్ ప్యాకెట్ తెచ్చిన, కానీ ఇది ఐదు ఆరు కిలోలు వండే ప్యాకెట్ ఇది. మేము ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక కేజీ వండుకుంటున్నా, అందుకని కొన్ని కొన్ని తీసుకున్నా. ఫస్ట్ అయితే ఇవి వేసుకుంటున్నా, దాల్చిన చెక్కలు అవి
ఏం వేసుకో.
కొంచెం దొర దొరగా అయినాయి. ఇగో మిగతా ఇవి కూడా వేస్తున్నా.
పుదీనా తర్వాత వేయాలనా?
నేను ఇప్పుడే వేస్తాను, నేను తర్వాత వేయను, ఇప్పుడే వేస్తా.
ఆ, ఇప్పుడేనా? వేసేయ్.
ఇప్పుడు వేస్తేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. నేనైతే బియ్యం అయితే ఈ గ్లాస్తోనే అయితే మూడు గ్లాసున్నర తీసుకున్నా, నాలుగు గ్లాసులు అయితే వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్. టమాటాలు క్యారెట్లు అన్నీ వేస్తారు, కానీ ఇప్పుడు నా దగ్గర అవన్నీ లేవు. మేము ఉన్నట్లు ఉన్న దాంట్లోనే అయితే సర్దుకొని అయితే బగారా రైస్ వండుతున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేనైతే సాల్ట్ అయితే ఎంత అయితే వేస్తున్నా సరి, మనకు అన్నం వండినప్పుడు ఎట్లా వేసుకుంటున్నామో మనకు సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు వేస్తా నేను, తర్వాత వేయను. నేను వండే పద్ధతి అయితే ఇది. మీరు ఎలా వండుతారో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సింపుల్గా ఉంది అన్నమాట, సింపులే.
సింపుల్గా అయితే చేసేస్తాను నేను వంట.
ఉమ్.
ఇగో వాటర్ అయితే ఈ విధంగా అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇగో
ఎసరు వచ్చింది అనాలి, ఉడికింది కాదు.
ఇగో దీంట్లో బియ్యం అయితే ఫస్ట్ నానబెట్టుకోవాలి కాసేపు. ఇక నీళ్ళు ఉడకడానికి కొద్దిసేపు పడుతున్నాగా అయితే వాటర్ మొత్తం వంపేయాలి. వంపేసి చుక్క వాటర్ లేకుండా అయితే
కలపవా?
వేసి ఇక ఉప్పు అయితే అప్పుడే ఫస్ట్లో వేసేసిన కదా, ఇప్పుడైతే ఇక కలుపుతున్నా. చూస్తున్నారా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఇక ఉడికిన తర్వాత మళ్ళా స్టార్ట్ చేద్దాం.
ఒకసారి అయితే మనం రైస్ని అయితే తిప్పుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే అన్నం కలుపుకోవాలి. ఇగో వాటర్ అయితే మొత్తం గుంజుకున్నది. ఇగో మామూలుగా అయితే ఉంది, కొంచెం అయితే ఉడుకుతుంది అన్నం. చూస్తున్నారా, మస్తు ఇబ్బంది అవుతుంది. పొయ్యిలో అయితే సరిగా మండట్లేదు, కట్టెలు కూడా తడిచినాయి. చూడండి, అన్నం అయితే ఏవో ఉడికింది కదా. నేనైతే ఇప్పుడైతే కలర్ అయితే కలుపుకుంటున్నా. ఇంకా నేనైతే ఈ కలర్ని అయితే ఇట్లా పోసుకుంటాను. అన్నం అయితే ఉడికింది.
ఏమైంది? నేను అన్నం కలిపేది అదంతా ఏమో షార్ట్ వీడియో తీస్తాం కదా, అలా తీసేసిన. ఇంకో కలర్ అయితే కలిపి పోసిన. అన్నం అయితే ఉడికింది. కింద వేసిన ఏరుకో ఏరుకునేటట్టు అయితే ఉంది మంచిగా. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎట్లా వండుతారో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పైన అయితే కొంచెం అయితే పుదీనా వేసుకుంటున్నా. బగారా రైస్ అయితే వండడం అయిపోయింది. నేనైతే కొన్ని వీడియో అయితే మనం షార్ట్ వీడియో తీసినట్టు అయితే తీసేసిన. ఇగో బగారా రైస్ కలర్ కూడా వేసిన అయిపోయింది, వస్తుంది.
అట్నే చూపెట్టు.